ఒక్కొక్క రోజు శ్రీచక్రార్చన చేసిన వాళ్ళ ముఖంలో వెలుతురు వస్తుంది. అంటే ఆ రోజు అమ్మవారు వారిని అనుగ్రహించింది. కొంతమంది అర్చన చేశాక ఇతరులకు ఏదన్నా శుభం కలగాలని కోరిన వెంటనే వాళ్ళకి పని అయిపోతుంది. రేపు నీ ప్రయాణం హాయిగా సాగుతుందంటే సాగుతుంది, నీవు ఇల్లు కట్టుకుంటావంటే కట్టుకోగలుగుతాడు వాడు. కాబట్టి అవతల వాళ్ళకి ఈ ఆశీర్వచనం లభిస్తోంది, ఆ ఆశీర్వచన ఫలితం కనపడుతోందంటే వాళ్ళ పూజ ఫలించినట్టే. అసలు మన మనస్సే చెప్పేస్తుందిగా. దసరాల్లో అర్చన చేసినప్పుడు నా మనస్సుకి ఏదో తెలియని ఒక భవ్యానందం, నవ్యానందం కలుగుతోంది. ఆ ఆనందం కలిగింది అంటే ఖచ్చితంగా అక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం లభించినట్టే. అసలు అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తే మీరు ఎలా ఉంటారో తెలిసినా అనర్గళంగా మాట్లాడగలుగుతారు, అనర్గళంగా ఏదైనా చెప్పగలుగుతారు, ఆలోచించగలుగుతారు, మీ ముఖంలో ఆనందం కలుగుతుంది, చురుకుతనం కలుగుతుంది. ఇవన్నీ కూడా అమ్మ యొక్క పూజ వల్ల లభిస్తాయి. నేను చెప్పింది కాదు, ఫలశ్రుతిలోనే చెప్పారు. అమ్మ అనుగ్రహము వల్ల లభించనటువంటి ఫలితం ఉండదు, అన్ని ఫలితాలు లభిస్తాయి.
లలిత సహస్ర.